అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలో మాజీ మంత్రి హరీష్ రావు కౌంటర్ ఇచ్చారు తిట్ల పోటీ పెడితే రేవంత్ రెడ్డికే మొదటి బహుమతి వస్తుందని సెటర్ వేశారు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న రేవంత్ భాష వల్ల తెలంగాణ పరుగుపోతుందన్నారు అలాగే అబద్దాలకు బ్రాండ్ అంబాసిడర్ రేవంత్ అని అన్నారు కాంగ్రెస్ ముసుగులో ఉన్న బీజేపీ మనుషుల రేవంత్ సభలో మాట్లాడారని ఆరోపించారు మాజీ మంత్రి బిఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ సీఎం రేవంత్ సంస్కారం ఉందా కేసీఆర్ పంపాలని ఆయన మాట్లాడుతున్నారు కేసీఆర్ చావును కోరుకుని అనుచిత వ్యాఖ్యలు చూసి మళ్లీ మాట మార్చి బీఆర్ఎస్ పార్టీని అన్నట్టుగా చెప్పారు ఆయన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుని క్షమాపణలు చెప్పాలి పెద్ద మనసుతో క్షమిస్తారు భాష వలన పరుగుపోతుందన్నారు ఇవాళ కేసీఆర్ గారు పద్నాలుగేళ్లు పోరాడి కానే కాదు రానే రాదన్న తెలంగాణను చావు నోట్లో తలబెట్టి తెలంగాణ తెచ్చిన జాతిపిత కేసీఆర్ పదేళ్లు ఈ రాష్ట్రాన్ని అద్భుతంగా పాలించి దేశానికి దిక్సూచిగా నిలిపిన నాయకుడు కేసీఆర్ జిఎస్డిపి పెరుగుదలలో పర్ క్యాపిటా పెరుగుదలలో ఎస్ఓఆర్ స్వంత ఆదాయ వనరుల అభివృద్ధిలో అభివృద్ధి పెరుగుదలలో విద్యుత్ వినియోగములో ప్రతి ఇంటికి త్రాగునీరు అందించడములో సాగు విస్తీర్ణం పెంచడములో పంటల ఉత్పత్తి పెంచడములో మిషన్ కాకతీయ ద్వారా రైతు బంధు ద్వారా దేశానికి ఆదర్శంగా నిలిచిన నాయకుడు కేసీఆర్ కొత్త రాష్ట్రానికి ఒక దశ దిశ నిలిపిన నాయకుడు కేసీఆర్ ఆయన పట్టుకొని నువ్వు మార్చురీకి పంపాలని మాట్లాడతావా నీకైనా విజ్ఞత ఉందా సంస్కారం ఉందా గతంలో జానారెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉంటే కేసీఆర్ గారు సభానాయకుడిగా ముఖ్యమంత్రిగా ఎప్పుడు సభలో మాట్లాడినా పెద్దలు గౌరవనీయులు అనుభవజ్ఞులు జానారెడ్డి గారు అని ఎంతో వినయంగా ఎంతో మర్యాదతో జానారెడ్డి గారి గురించి మాట్లాడేది కానీ నువ్వు మాట్లాడుతున్న భాష ఏంటి చావును కోరుకుంటావా తెలంగాణ సాధించిన జాతిపిత కేసీఆర్ చావును కోరుకునే నీకు సంస్కారం ఉందా అని నేను అడుగుతా ఉన్నా నువ్వు మాట్లాడే భాష వల్ల తెలంగాణ పరువు ప్రతిష్ట గౌరవం మంటగలిసిపోతా ఉంది రాష్ట్రానికి నష్టం జరుగుతూ ఉంది తెలంగాణ అంటే ఈ దేశాల్లో ఒక గౌరవం ఉంది ఒక ప్రతిష్ట నీ భాష వల్ల నీ చర్యల వల్ల నీ విధానాల వల్ల నీ పిచ్చి తుగ్ల చర్యల వల్ల ఈ రాష్ట్రం యొక్క పరువు ప్రతిష్ట మంట కలిసేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది నిన్న మేము శాసన సభలో శాసన మండలిలో కేసీఆర్ గారి పట్ల